ఇది Chitradurga లో ఉండే murgesa mart the part 2 video. మీకు పార్ట్ 1 వీడియో కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. మీకు పార్ట్ 1 చూస్తేనే ఇది చాలా బాగా అర్థమవుతుంది. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం.
ఏంట్రా, నేను లేకుండానే వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా?
ఏ పత్లుగా, నువ్వెందుకు వచ్చావురా మధ్యలోకి? పోరా, నా వీడియోలో నువ్వేం చేస్తున్నావు?
బా, నీ వీడియోనా? మరి మమ్మల్ని ఎందుకు రోస్ట్ చేసావురా స్టార్టింగ్ లో? ఆ వీడియోలో నీకు మాత్రం పెళ్ళి అవ్వదురా మస్తాన్గా ఈ జన్మలో.
అరే పత్లుగా, సారీ రా, నీకు దండం రా, వెళ్ళిపోరా నా వీడియో నుంచి.
వాడు అలానే అంటుంటాడు పిల్లలు, మీరు మాత్రం లైక్ చేసి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అరే మస్తాన్గా, ఇంట్రో వేసుకోరా నాకి.
మేనత్త కొడుకే ఉన్నా ఒక్కతే తిరిగొస్తున్నా నీ సత్తా వాడికి లేదయ్యా. మగవాళ్ళ మగవాళ్ళన్నా.
ఇక వీడియో ఓపెన్ చేస్తేనే వీళ్ళు కనిపించారు. చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో.
దీని అర్థం చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు. సో మేము కూడా మీ పెళ్ళి చూడను, పెళ్ళికి రాను, నీ పెళ్లి గురించి మాట్లాడను. అసలు ఎందుకంటే నీకు అసలు పెళ్ళే కాదు కదరా మస్తాన్గా.
哎呀，哎呀，妈咪，细的。
ఆఖరికి ఇవి కూడా వదలట్లేదు కదా మావ నన్ను. ఏందిరా ఇలా తగులుకున్నారు? సరే వీడియోకి వస్తే ఇక్కడ చూస్తే మీరు ఆ బోట్ కనిపిస్తుంది కదా, అది తొక్కుకుంటూ ఈ పక్క ఆ పక్క తిరగాలి. టికెట్ 100 రూపీస్ అనుకుంటా. ఎస్, 100 రూపీసే. ఇక్కడ నే పోయినసారి వచ్చినప్పుడు నేను patlu చాలా సార్లు చేసినాము. డబ్బులు మాత్రం పత్లునే కట్టాడు అనుకోండి, అది వేరే విషయము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను వచ్చిన టైం లేట్ కాబట్టి ఎవరు కనిపించట్లేదు, కానీ వాటర్ మాత్రం గలీజ్ ఉన్నాయి ఫ్రెండ్స్ చాలా. నేను వచ్చిన టైం కొద్దిగా లేట్ అయింది ఫ్రెండ్స్, క్లోజ్ చేసేటప్పటికి వచ్చాను అనుకుంటా, అందుకు ఎవరు కనిపించట్లేదు మీకు. ఇక వేరే దగ్గరకు చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇంకా ఇక్కడ చూడండి, డిస్కో డ్యాన్స్ అనుకుంటా ఆడుంటుంది. వాటర్ పైనుంచి పడుతుంటాయి, మనం డ్యాన్స్ చేస్తుండాలి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి ముందర కనిపిస్తున్నారా? వచ్చాడు అన్నయ్య, వచ్చాడు అన్నయ్య, వచ్చాడు, మన patlu అన్న వచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, నాకు patlu అంటే ప్రాణం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నారు హనుమాను, ఇక్కడ చేతులు ఎత్తుకుంటూ భీము ఉన్నారు ఫ్రెండ్స్. కానీ మన patlu మించి వేరే వాళ్ళు ఎవరు ఉండరు.
పోరాగాండు నీవునే చేసుకో ఫస్ట్.
ఇక్కడ చూస్తే పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు, జారబండలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సరదాగా ఉంటుంది. ముందు నుంచి కుక్క కూడా వస్తుంది, మనకు సంబంధం లేదు. ఇక్కడ చూస్తే బాగా కారుతో ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఆ కార్స్ ఉన్నాయి కదా, ఆ డాష్ ఇచ్చుకుంటూ బాగా బాగా ఆడుకోవచ్చు ఫ్రెండ్స్. టికెట్ కూడా 100 రూపీసే. ఇక్కడ చూస్తే ఇంకొంతమంది బొమ్మలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి కింద. అక్కడ చూడండి, సాయిబాబా కనిపిస్తున్నారా? చాలా మంది బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అందరివి ఉన్నాయి. ఇక్కడ చూడండి, సాయిబాబా ఎంత అందంగా ఉంది కదా, రియల్ రియల్ అన్నట్లుంది. ఎవరో శిల్పికి నా నమస్కారాలు. చాలా బాగా చెక్కారు ఫ్రెండ్స్. చూడండి మీరే అన్ని బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, ఒకటే కాదు. ఇక్కడ చూడండి, అక్కడ ఆవు పైన నిలబడి ఎంత బాగా ఉన్నది కదా, మస్తు మస్తు ఉన్నాయి బొమ్మలు. ఇక్కడ చూడండి ఎద్దు, బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది బల్లాల బల్లాల దేవ కొడతాడు కదా, ఆ ఎద్దు లెక్క ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత బాగున్నాయి కదా. అలాగే ఇక్కడ కూర్చోడానికి కొన్ని చైర్స్ కూడా వేశారు ఫ్రెండ్స్. ఇది రియల్ ట్రీ లెక్క ఉన్నాయి, కానీ ట్రీస్ కాదు ఫ్రెండ్స్, మామూలు సిమెంట్ తో చేసినవి ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడగానే కొద్దిగా ముందరికి వస్తేనే అలా ఉంది ఫ్రెండ్స్. ఇద్దరు బొమ్మలు కనిపించినాయి, ఎంత బాగున్నాయి కదా. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మన పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగున్నాయో. అక్కడ వాటర్ ఆ నీళ్ళ నుంచి అట్లా నోటిలో నుంచి మళ్ళీ కిందకి పోతుంది, ఎక్కడి నుంచి పోతుందని అడగద్దు. ఇది మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్ పిల్లలు ఆడుకోవడానికి. అక్కడ చూస్తే నా ఫ్రెండ్స్ అట్లా కనిపిస్తున్నారు. ఎస్, నా ఫ్రెండ్సే రైట్ సైడ్ లో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నా ఫ్రెండ్సే లేండి, అందులో నేను కూడా ఉంటానేమో, <laughs> చెక్ చేయండి ఒకసారి. ఇక్కడ చూడండి బాగుంది కదా. ఇంకా అలాగా ముందుకు వెళ్ళగానే ఇక్కడ కనిపిస్తున్నది ఫోటోలో తిక్కుంటూ ఒక ఫ్యామిలీ చూస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏనుగులు. అప్పుడే స్టార్టింగ్ లో ఫేక్ ఏనుగు, ఇప్పుడు రియల్ ఏనుగు. ఇక్కడ చూడండి వాళ్ళ బాబు ఫోటో, కెమెరామెన్ ఫోటో తీస్తున్నారు అందరికి. అక్కడ చూస్తే వాళ్ళిద్దరూ ఇట్లా గెస్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు వీళ్ళు అని. వీళ్ళు మాత్రం ఫ్యామిలీ ఫోటో తీసుకుంటున్నారు. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ ఫోటో మాత్రం. అయితే ఫోటో నేను చూడలేదు అనుకోండి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో, పిల్లోడిని ఆడిపిస్తున్నారు. మళ్ళీ అక్కడ ఒక ఆయన పిల్లోడిని కూర్చోబెట్టుకున్నాడు. మళ్ళీ ఇక్కడ చూస్తే వీళ్ళేందో తింటున్నారు. మళ్ళీ అక్కడ చూడండి ఫ్రెండ్స్, కోతులకి పిల్లోడు ఏమో ఇస్తున్నాడు. I think అరటి పండు అనుకుంటా. అక్కడ చూస్తే ముస్లిమ్స్ ఉన్నారు. ఎస్, వాళ్ళు కూడా భోజనం చేస్తున్నట్లున్నారు. ఎస్ ఫ్రెండ్స్, భోజనం అనేది ఇంపార్టెంట్ మన లైఫ్ లో, భోజనం లేకుండా ఉండలేం. ఇక్కడ చూస్తే పిల్లలు కూడా ఆడుకుంటున్నారు, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి ప్లేస్ కి మీరు పక్కా విజిట్ చేయాలి ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి. Chitradurga లో ఉండే murgesa mart అంటారు ఫ్రెండ్స్ దీన్ని. అక్కడ బోర్డు మీద పక్షి అని రాసినారు. ఏమేమి ఉంటాయో లోపలికి పోయినా చూడడానికి చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఇక్కడ చూడగానే ఫస్ట్ దాంట్లో చూసిన ఏమీ లేవు. మళ్ళీ కొద్దిగా ముందరికి పోయినా ఇందులోనే ఏమన్నా ఉంటాయేమో. ఇందులో కూడా ఏమీ లేదే. అరే, ఇందులో కూడా ఏం లేదు. అరే పట్లుగా, నువ్వే ఏమో చేస్తుంటావురా, ఏం చేసావు చెప్పురా.
ఓరా, నేనే అమ్మేశా నీ పెళ్లి చేయడానికి, సరిపోయిందా?
హుష్, వీడిని ఊరికన్నా కెలుక్కుంటే. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏమో కనిపిస్తున్నాయి, డక్స్ అట్లున్నాయి. మళ్ళీ ఈ దాంట్లో బోర్డులో రాసినాడు వాడు, ఆపకు పెట్టినాడు. ఎవడ్రా లే గండు నువ్వులే. పర్లేదు ఫ్రెండ్స్, డక్స్ ఒకటి ఉన్నాయి అంతే. ఓ, అక్కడ ఏందో కనిపిస్తున్నాయి. ఇదేదో నిప్పు కోడి అనుకుంటా. ఎస్, అలానే ఉంది. నాకు తెలుసు దీని పేరు నిప్పు కోడే. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి జారాబండ ఉంది. అలాగే జంపింగ్ రూఫ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే ముసళ్ళు ఉన్నాయి, తాబేళ్ళు ఉన్నాయి, కొంగలు ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. వంతెన చూడు ఎలా ఉందో. ఇక్కడ చూస్తే బొమ్మ, శివలింగాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, వంతెన కూడా బాగుంది. జింకలు కూడా కనిపిస్తున్నాయి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ప్లేస్ మాత్రం నాకు ఫేవరెట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసాం ఎగ్జిబిషన్ కి. అక్కడ నుంచి పడితే మన పరిస్థితి ఏమంటారు మాస్టరు?
పోతారు, మొత్తం పోతారు.
అక్కడ టికెట్స్ కూడా ఉన్నాయి చూడండి. నాకైతే కన్నడ రాదు, మీరే చూసి చదువుకోండి. అలాగే టికెట్స్ ప్రైస్ కూడా ఉన్నాయి. ఇక్కడ తిరిగేది అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పిల్లలకు మంచి ప్లేస్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, బాగుంటుంది. చూడండి, ఇది ఇప్పుడు ఎక్కాలి ఫ్రెండ్స్ నేను ఎలాగైనా. అది ఎక్కడ పడిపోతుందో నా వెయిట్కి అని నేను ఆలోచిస్తున్నా. కొద్దిగా సైడ్కి రా, అది చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ దాంట్లో నువ్వు కూర్చుంటే ఆ హైట్ నుంచి ఈ హైట్ దాకా వస్తాం ఫ్రెండ్స్. ఈ దాంట్లో కూడా కూర్చోవాలి ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా ట్రై చేద్దాం ఎప్పుడన్నా. వీడియో ఎండింగ్కి వచ్చింది, కాస్త లైక్ చేసి చూడు బ్రో, ఏమవుతుంది? ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. ఇక వీడియోలోకి వస్తే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనిషి జీవనం ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుందో అనేది ఇక్కడ అంతా ఉంది. వీడియో స్లో మోషన్ లో పెట్టి చూడండి, బాగా అర్థమవుతుంది మీకే. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఇంకోసారి చూపిస్తా చూడండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి అలా పెద్దగా అయ్యి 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 అలా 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 ముసలి వాళ్ళు అయ్యి ఇలా మంచాన్ని పడి ఇలా చనిపోతారు ఫ్రెండ్స్. ఎంత బాగా చూపించిన ఆర్టిస్ట్ అంటే వానికి హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్. చలో ఇక్కడ ముందుకు వద్దాం. ఇక్కడ చూడండి, గుర్రానికి 6 తలలు ఉన్నాయి. ఇదో అర్థం నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే వాటర్ ఉంది, అది మాకు సంబంధం లేదు. ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్, సేవ్ వాటర్ అని చూపిస్తున్నారు. వాటర్ ని 2 చేతుల్లో పట్టుకోండి అని. ఇక్కడ ఈ బొమ్మ చూస్తే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి మీకే తెలుస్తుంది. ఇక్కడ చూస్తే రాస్తున్నారు బుక్ లో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా చెక్కుతున్నారు, బా సూపర్ ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇంకా చాలా బొమ్మలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకే చూడండి కనిపిస్తాయి. ఎంత బాగా చెక్కారు కదా, కొంచెం రియల్ లాగే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బోధి ధర్మ లాగా ఉన్నట్లున్నారు. ఎస్, బోధి ధర్మే. ఇక ఈ సైడ్ నుంచి వస్తే గుడ్డలో నుంచి పక్షి వస్తుంది. ఇక్కడ తన తల్లి బిడ్డను ఎత్తుకుంది. ఇక్కడ చూస్తే మూడు మతాల గురించి ఉంది. అండ్ ఇలానే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తల్లి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సిగరెట్ తాగితే అలా అయిపోతారని ఎంత బాగా చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, మందు తాగితే ఇలా బానిసయ్యి అలా అయిపోతారు అని ఎంత స్పష్టంగా చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తలకాయ మీద అలాగే చేయి పెట్టారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చెట్లను నరకకూడదు అని సింబాలిక్ గా చెబుతున్నారు. Super friends, art is art. ఇలా ఎంకరేజ్ చేయండి ఆర్టిస్టులను. ఇక్కడ చూడండి, అలాగే ఇక్కడ తన తల్లి చదివిస్తున్నది ఫ్రెండ్స్, మీకు బాగా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ యోగా చేస్తున్నారు. ఇక్కడ ముగ్గురు నవ్వుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా నవ్వుకుంటున్నారు. మీరు అట్లా నవ్వి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దీని అర్థం చెడు చూడకు అంటే నేను కెమెరా పెట్టి చూస్తా, ఇక్కడ వినుకు అంటే సాంగ్స్ విని మరి చూస్తా, ఇక్కడ మాట్లాడు అంటే కాల్లో మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్ వాడు. ఇలా ఉంది ఫ్రెండ్స్ సొసైటీ, అందుకు వీళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడ ఎండింగ్ లో మాత్రం నాకు ఇది బెస్ట్ మూమెంట్ ఫ్రెండ్స్. ఎండింగ్ లో మాత్రం బాగా చూపించినారు ఫ్రెండ్స్, మన ఎండింగ్ లో మాత్రం సూపర్. ఇది ఒక కాలేజ్ అనుకుంటా. ఎస్, కాలేజ్. ఇక్కడ కాలేజ్కి వస్తారు. సూపర్ ఉంది కాలేజ్ కూడా. మళ్ళీ ఇక్కడ ఇలా ముందుకు పోతేనే ఇంకా కొద్దిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డైట్ చేయరా చేయరా అని నాకు చాలా మంది చెప్తున్నారు. నేనే చేయట్లేదు ఫ్రెండ్స్, చేద్దాం. ఇక్కడ వాటర్ ని సేవ్ చేయండి అని చూపిస్తున్నది. ఇక్కడ ఏందో అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ష్ అని అంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొక్క బుర్రే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి క్యాండిల్ ఉంది. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, కరోనా టైంలో వచ్చేసినది ఇది. బా సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగా చేసినారు కదా, సూపర్ సూపర్ ఉంది ఇది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి క్రికెట్ గురించి ఉన్నది. I love cricket fans. అలాగే జై జవాన్ జై కిసాన్, వాళ్ళు లేకుంటే మనం లేము. అందరూ ఒక సెల్యూట్ చేయండి, కింద కామెంట్ చేయండి. అందరూ జై జవాన్ జై కిసాన్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వరల్డ్ చూడండి, బా సూపర్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరే చూడండి. మీరు విజిట్ చేయాలంటే Chitradurgaలో ఉండే ఇక్కడ murgesa mart అని ఉంటుంది, అక్కడ పోయి విజిట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడిని ఇలానే కొడుతూ ఉంటా. మీరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మస్తాన్, చివరిసారిగా నేను చెప్తున్నా, పెళ్లి చేసుకోదురా. ఆయన నువ్వు చేసుకోవాలంటే నీకు పెళ్లి కాదులేరా. పో, పొనుకో, పో పోయి.
ఇంకా వెళ్ళొస్తా guys, sign off, bye bye.